Hi, hello, welcome to my channel. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం భోగి రోజు పిల్లలకి భోగి పండ్లు ఎలా పోయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. భోగి పండ్లు పోయడానికి ఏమేమి కావాలి, ఏ విధంగా పోయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా భోగి పండ్లు పోయాలంటే కావాల్సింది రేగి పండ్లు. ఇవి పల్లెటూరు వాళ్ళకి ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. సిటీ వాళ్ళకైతే మార్కెట్లో దొరుకుతాయి, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ కావాల్సినవి చెరుకు ముక్కలు. ఇవి కూడా భోగి ముందు మార్కెట్లో అమ్ముతారు. చెరుకు తెచ్చి వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ కావాల్సింది పూలు. నేను ఈ వీడియోలో ఓన్లీ రోజ్ ఫ్లవర్స్ అండ్ బంతి పువ్వులు మాత్రమే చూపించాను, కానీ ఏ పూలైనా తీసుకోవచ్చు మీకు అందుబాటులో ఉన్నవి. ఇవి అయితే కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని నేను ఇవి తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్నవి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ కావాల్సినవి చాక్లెట్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి చాక్లెట్స్. చాక్లెట్స్ అంటే ప్రత్యేకంగా ఇవే తీసుకోవాలి అని ఏం లేదు, ఏ చాక్లెట్స్ అయినా తీసుకోవచ్చు, అది మీకు దొరికే దాన్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ మనీ అంటే రూపాయి, 2 రూపాయలు, 5 రూపీస్ కాయిన్స్ ఉంటాయిగా, అవి తీసుకొని వాటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నిటినీ ప్లేట్లో కలుపుకొని నివాళి ముట్టించుకొని పిల్లల ముందు పెట్టాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలకి భోగి పండ్లు పోస్తే కనుక ముందుగా పెద్దవాళ్ళకి దిష్టి తీసి భోగి పండ్లు పోయాలి, తర్వాత చిన్న వాళ్ళకి పోయాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ముందుగా కలిపి పెట్టుకున్న వాటిని దోసిట్లో పట్టుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి దిష్టి తీసుకొని ఒక కవర్లో పోసుకోవాలి. సేమ్ ఇలానే పెద్ద బాబు తర్వాత చిన్న బాబుకి దిష్టి తీసి భోగి పండ్లు ఒక కవర్లో పోసుకోవాలి. ఇదే విధంగా మనం ఒక ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులతో పిల్లలకి దిష్టి తీయించాలి. అంటే ఫస్ట్ బొట్టు పెట్టించి, గంధం పెట్టించి, దిష్టి తీసిన భోగి పండ్లు పోయించిన తర్వాత వాళ్ళకి హారతి ఇవ్వాలి. అలా చేస్తే వాళ్ళ మీద ఉన్న దిష్టి, చీదర ఇలాంటివి పోతాయి. నేనైతే ఒక ముగ్గురు అంటే నాతో కలిపి ముగ్గురు, నేను ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళతోటి పోపించినాను. ముగ్గురు ముత్తైదులు మా పిల్లలకి దిష్టి తీసి భోగి పండ్లు పోసినాం. ఆ భోగి పండ్లు పోసిన తర్వాత పోసినటువంటి వాటిని పిల్లల్ని తిననీయకూడదు, ఆడు తింటే దిష్టి పోదు అంటారు. ఆ పోసినవి జాగ్రత్తగా మొత్తం ఎత్తేసి ఒక కవర్లో కట్టి మనం పారే వాటర్ అంటే కాలువ లేదా చెరువు ఏదైనా సరే పారే వాటర్లో పడేసి రావాలి. అలా వాళ్ళ మీద ఉన్న దిష్టి, చీదర ఇవన్నీ పోయి వాళ్ళ అన్ఈజినెస్ పోయి మంచిగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. నెక్స్ట్ భోగి రోజు ఇలా చేయడం అన్నది చాలా మంచిది. మీరు కూడా ఈ విధంగానే చేసి పిల్లలకి హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్.